ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు సంబంధించి భారీ శుభవార్త, 6 రోజులు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ఇక రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఆయా పోలింగ్ కేంద్రాలు ఉన్న పాఠశాలలకు సుమారుగా 6 రోజుల పాటు సెలవులు అయితే లభించనున్నాయన్నమాట. తొలి విడత పోలింగ్ దృష్ట్యా 10, 11 తేదీల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. అలాగే పోలింగ్ జరిగేటువంటి జిల్లాలో కలెక్టర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. రెండో విడత ఎన్నికలకు సంబంధించిన సందర్భంగా 13వ తేదీ రెండో శనివారం, 14వ తేదీ ఆదివారం వస్తుంది. ఇలా మూడు విడతల్లోనూ ఇక 16, 17 తేదీల్లో మొత్తం సైతం ఆయా స్కూళ్ళకు సెలవులు అయితే ఉన్నాయి. ఎన్నికల నిర్వహణ, పోలింగ్ సామాగ్రి సిద్ధం చేయాల్సి ఉన్నందున సెలవులు పొడిగించడం జరిగింది. అలాగే పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ప్రభుత్వ, ప్రైవేటు కార్మికులకు, అదేవిధంగా ఉద్యోగులకు నెలవారీ వేతనంతో కూడినటువంటి సెలవులు 11వ తేదీన ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తొలి విడత పోలింగ్ కోసం 10, 11 తేదీల్లో సెలవులు ప్రకటించిన స్కూళ్లు మూడో విడత ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో 16, 17 తేదీల్లో కూడా మూతపడనున్నాయి. ఈ అదనపు సెలవుల కారణంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు స్వల్పకాలిక విరామాన్ని అయితే పొందుతున్నారన్నమాట.